హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా తాను సర్వీసులో ఉన్నప్పుడు తన యొక్క నేటివ్ ప్లేస్ అంటే స్వస్థలం వేరే ఉంటుంది. తాను ఆ జిల్లాలో లేదా ఆ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో పనిచేయవలసి వస్తుంది. ఇలాగా ముప్పై సంవత్సరాలు లేదా ముప్పై ఐదు సంవత్సరాలు లేదా నలభై సంవత్సరాలు ప్రభుత్వ సర్వీస్ చేసిన తర్వాత మరి సూపర్ యాన్యుయేషన్ పొందుతాం, అంటే రిటైర్ అవుతాం. రిటైర్ అయ్యాక మనకు రావాల్సినటువంటి పెన్షను మరి చివరిగా ఎక్కడైతే రిటైర్ అయ్యామో ఆ మండలంలో ఉన్నటువంటి సబ్ TREASURY నుంచే మనకి పెన్షన్ వస్తుంది. కొన్నాళ్ళ పాటు అక్కడ ఉండక తప్పదు. అయితే మనం రిటైర్ అయిపోయాక మనం ఏం చేస్తామంటే మన యొక్క స్వగ్రామానికి వచ్చేస్తూ ఉంటాం, లేదా వేరే ఆ జిల్లాలోని వేరే గ్రామానికి షిఫ్ట్ అవుతూ ఉంటాం. మరి మనలో ఓపిక ఉన్నంతకాలం పర్వాలేదు, కానీ ఓపిక అయిపోయిన తర్వాత మరి పాత TREASURY దగ్గరికి ఏదైనా పని మీద వెళ్ళాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాం. వయసు రీత్యా కొన్ని ఇబ్బందులు వస్తాయి. అందువల్ల మనం ఎక్కడైతే నివసిస్తున్నామో అక్కడే మన యొక్క TREASURY ఉంటే బాగుంటుంది, అక్కడి నుంచే మన పెన్షన్ తీసుకుంటే బాగుంటుందని చాలా మంది మిత్రులు ఆలోచిస్తూ ఉంటారు. ఆ విధంగా నాకు ఫోన్ చేసి అడిగారు కూడా, ఏమంటే మేము నా ట్రెజరీని మార్చుకుందాం అనుకుంటున్నాను, నేను పెన్షన్ పొందే TREASURY ఒక చోట ఉంది, నేను వేరే చోట ఉంటున్నాను, మార్చుకుందాం అనుకుంటున్నాను, ఎట్లాగా అని అడగటం జరిగింది. అయితే ఈ ప్రాసెస్ ఎట్లాగా, ఈ పెన్షన్ ఒక TREASURY నుంచి ఇంకో ట్రెజరీకి, ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి మార్చుకునే విధానం ఎలాగా అనేది ఆ చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. దానికోసం మనం మరి ముందుగా ఏమేమి Documents కావాలో చూద్దాం. మనకి కావాల్సినటువంటి Documents చూడండి, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఒకటి పీపీఓ ఇన్ ఒరిజినల్. మనం మొట్టమొదటిగా రిటైర్ అయినప్పుడు ఏజీ ఆఫీస్ నుంచి వస్తుంది కదా PPO order, అది ఒరిజినల్ కావాలి. రెండోది no dues certificate from bank. మనం ఏ ట్రెజరీ ఏ బ్యాంక్ నుంచి అయితే పెన్షన్ పొందుతున్నామో ఆ బ్యాంక్ నుంచి వారికి ఎటువంటి బకాయిలు లేవు అంటే అంటే సపోజ్ ఎటువంటి హౌసింగ్ లోన్స్ కానీ, లేకపోతే పర్సనల్ లోన్స్ కానీ, గోల్డ్ లోన్స్ కానీ ఎటువంటి డ్యూస్ లేవు అనేది అంటూ ధృవపరుస్తూ సదరు బ్యాంక్ మేనేజర్ గారు ఇచ్చేటటువంటి నో డ్యూ సర్టిఫికేట్ ఒకటి కావాలి, మ్యాండేటరీ అనమాట. తర్వాత మూడోది, మనం ఎక్కడైతే ఈ పెన్షన్ Transfer చేసుకుంటున్నామో, ఏ ట్రెజరీకి అయితే Transfer చేసుకుంటున్నామో ఆ ఊర్లో ఉన్నటువంటి కొత్తగా ప్రారంభించినటువంటి బ్యాంక్ పాస్బుక్ యొక్క ఫస్ట్ పేజ్ జిరాక్స్ అది ఒకటి కావాలి. ఇక నాలుగోది Latest pay slip. ఈ నాలుగు మన దగ్గర ఉన్నాక అప్పుడు మనం మన యొక్క ప్రయత్నం ప్రారంభించాలన్నమాట. ఇక్కడ ముందుగా ఒక సూచన, ఎప్పుడైనా సరే మన పెన్షన్ ఒక ట్రెజరీ నుంచి ఇంకో ట్రెజరీకి మార్చాలని ఆలోచించినప్పుడు నెలలో మనం పెన్షన్ తీసుకున్నాక, మనం సాధారణంగా ఒకటి రెండు తారీఖుల పెన్షన్ వస్తుంది, పెన్షన్ తీసుకున్నాక అప్పుడు ఈ ప్రాసెస్ మొదలు పెట్టాలి. ఎందుకు అంటే ఈ ప్రాసెస్ అంతా పట్టడానికి ఒక కనీసం ఒక నెల, ఒకవేళ మన టైం బాగోపోతే రెండు నెలలు పడుతుంది. మరి రెండు నెలలు మనకి పెన్షన్ రాదు. అందువల్ల రెండు నెలల పెన్షన్ మన చేతిలో పెట్టుకుని అప్పుడు ఈ ప్రాసెస్ దిగటం మంచిదనమాట. అందు గురించి ఆ పెన్షన్ తీసుకోగానే మరుసటి రోజు నుంచి ఈ ప్రాసెస్ మొదలు పెడితే మంచిదనమాట. అయితే ఈ ప్రాసెస్ మొదలు పెట్టాలంటే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే, ప్రస్తుతం ఏ బ్యాంకులో అయితే మనం పెన్షన్ తీసుకుంటున్నామో ఆ బ్యాంక్ నుంచి నో డ్యూ సర్టిఫికెట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి బ్యాంక్ మేనేజర్ గారికి చెప్పాలి, నేను ఈ బ్యాంక్ నుంచి వేరే ఊరికి మారిపో మార్చుకుంటున్నానండి నా పెన్షన్, సో దీన్ని ఆ ట్రాన్స్ఫర్కి అప్లై చేస్తాను అని చెప్పేసి వారికి చెప్పి, అప్పుడు మీరు ఎక్కడైతే కా Transfer కావాలని కోరుకుంటున్నారో ట్రెజరీకి అక్కడికి వెళ్ళి అక్కడ బ్యాంక్ మేనేజర్ గారిని కలిసి వారితోటి ఇలాగ నా బ్యాంకు అకౌంట్ పలానా చోట ఉంది, దాన్ని నేను వేరే చోటకి అంటే ఈ ఊరికి మార్చుకుంటున్నానని వారికి ఒక లెటర్ రాసి వారి పర్మిషన్ తీసుకుని అక్కడ అకౌంట్ కొత్త పాస్బుక్ తీసుకోవాలి. కొత్త పాస్బుక్ అంటే I mean మా అంటే ఒకటి అదే బ్యాంకు అయితే, అంటే సపోజ్ పాత బ్యాంకు ఎస్బీఐ కొత్త బ్యాంకు ఎస్బీఐ అయినప్పుడు అదే పాస్బుక్ మీద కొత్త అడ్రస్ తోటి ప్రింట్ వేసేస్తారనమాట.
ఆ ప్రింట్ వేసాక అప్పుడు ఆ పాస్బుక్ ఫస్ట్ పేజీ జిరాక్స్ తీసుకుని అప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే ముందుగా మన యొక్క సిఎఫ్ఎంఎస్ సైట్లోకి వెళ్ళాలి. మనం ఆన్లైన్లో మొట్టమొదటిగా మనం పెన్షన్ పే స్లిప్ డ్రా చేసుకుంటాం కదా ప్రతి నెల అండి సిఎఫ్ఎంఎస్ సైట్లో. ఆ సిఎఫ్ఎంఎస్ సైట్లోకి వెళ్ళి మనం కంప్లైంట్, I mean sorry <laughs> మన రిక్వెస్ట్, ఇది కంప్లైంట్ కాదు రిక్వెస్ట్ కదా, మన ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ అందులో ఆన్లైన్లో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అందుకోసం మనం ఏం చేయాలి, ఈ సిఎఫ్ఎంఎస్ సైట్ని ఓపెన్ చేసుకోవాలి. అది ఎలాగో మీకు చూపిస్తాను ఇప్పుడు. మనం దానికోసం సైట్లో C F M S dot A P dot G O V dot in అని టైప్ చేసి ఇక్కడ బ్లూ లెటర్స్ కనపడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా మన ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ అలర్ట్ మెసేజ్ వస్తుంది, దాన్ని క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసి మన పే స్లిప్ డౌన్లోడ్ చేసుకున్నటువంటి కాలం ఇదిగో ఇది లాగిన్, దీని మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే ఈ విధంగా ఇక్కడ మనకి యూజర్ అని వస్తుంది. యూజర్ అంటే మన సిఎఫ్ఎంఎస్ ఐడి ఇక్కడ టైప్ చేయాలి. ఈ విధంగా పాస్వర్డ్ టైప్ చేసి లాగాన్ చేయాలన్నమాట. లాగాన్ చేస్తే ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అవుతుంది కదా. ఇందులో ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీసెస్ మూడు టైల్స్ ఉంటాయి. అందులో మధ్యలో ఉన్నటువంటి ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీసెస్ అనేటువంటి పేజీ ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేశాక ఇక్కడ మనం మిస్లేనియస్ రిక్వెస్ట్స్ అనేటటువంటి కాలం వెళ్ళాలి. మనకి ఇదిగో ఇక్కడ ఎక్కడ లేవు. Personal details, bank details, address and communication details, family members dependents nomination details. మనకు కావాల్సింది మిస్లేనియస్ రిక్వెస్ట్స్ అని ఉంటుంది, దానికి వెళ్ళాలి. ఇక్కడ తర్వాత ఫైనల్ లీవ్ ఎన్కాష్మెంట్ అని ఉంది, పే స్లిప్ అని ఉంది, monthly tentative income deduction, income tax declaration, pension proposals, annual verification certificate. ఇదిగో ఆఖరణ ఉంది మిస్లేనియస్ రిక్వెస్ట్స్, దీని మీద క్లిక్ చేయాలన్నమాట. దీని మీద క్లిక్ చేశాక నేచర్ ఆఫ్ రిక్వెస్ట్ అని ఉంది కదా, ఈ టైల్స్ కనపడుతున్నాయి, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇందులో ఉన్నటువంటి ఆప్షన్స్ అన్నీ వస్తాయి. పన్నెండు request for transfer from one S T O to another. తర్వాత ఇంకా ఏ ఏ ఉన్నాయి, ఇంకా మనకి అయ్యి ఇప్పుడు అనవసరం అనుకోండి. మనకు కావాల్సింది request for transfer from one S T O to another S T O, ఈ పన్నెండు అనమాట. ఇది రిక్వెస్ట్ నెంబర్, ఇది దీని మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే ఇప్పుడు ఇక్కడ చూడండి, premises, request done, status, action. ఇక్కడ క్రియేట్, మనం ఫస్ట్ టైం చేస్తున్నాం, క్రియేట్ చేయాలన్నమాట. ఇక్కడ ఇక్కడ క్రియేట్ చేస్తున్నాం మనం.
ఈ క్రియేట్ ఆప్షన్లో ఇక్కడ ఓపెన్ అయిన విండోలో డీటెయిల్స్ అన్ని ఒకదాని తర్వాత ఒకటి మనం పూర్తి చేయవలసి ఉంటుందన్నమాట. స్టార్ మార్క్ ఉన్నవి ఖచ్చితంగా పూర్తి చేయాలి. అలాగే లాస్ట్ పే ఫండ్ సెంటర్ అంటే ప్రస్తుత ఎస్టీఓ కోడ్ అనమాట. అది డిఫాల్ట్గా వచ్చేసింది, మనం ఏం చేయక్కర్లేదు. అది ఇదిగో ప్రజెంట్ ఎస్టీఓ కోడ్ ఇక్కడ వచ్చేసింది, దాన్ని మనం ఏం చేయక్కర్లేదు, అక్కడ డిస్ప్లేని మనం ఏం చేయకూడదు. తర్వాత ప్రీమిసెస్ పై క్లిక్ చేసి అక్కడ ఇవ్వబడినటువంటి మూడు ఆప్షన్స్లో మనకు సరైన ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఇదిగో ప్రీమిసెస్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ విత్ ఇన్ the డిస్ట్రిక్టా, with in the స్టేటా, ఇంటర్ స్టేటా అంటే జిల్లా జిల్లాలోనే వేరే ట్రెజరీకి మారాలనుకుంటున్నారా, లేకపోతే రాష్ట్రంలో ఏదైనా జిల్లాకు మారాలనుకుంటున్నారా, లేకపోతే అవుట్ ఆఫ్ స్టేట్ ఇతర రాష్ట్రానికి వెళ్ళాలనుకుంటున్నారా అనే ఆప్షన్స్ ఇచ్చాడు. మనం విత్ ఇన్ the district జిల్లాలోనే మార మార్చాలనుకుంటున్నాం కాబట్టి దాన్ని ఆప్షన్ తీసుకుంటున్నాం. ఇక్కడ లాస్ట్ పే డ్రాన్ ఇక్కడ ఇందాక చెప్పాను కదా, ఇక్కడ పేమెంట్ అమౌంట్ అక్కడ వేయవలసి ఉంటుంది. దానికి ప్రూఫ్గా మనం last pay certificate, I mean మన pay slip, last latest pay slip కూడా తీసుకోవాలని చెప్పాను కదా, అక్కడ చేయవలసి ఉంటుంది అనమాట అది. ఆ తర్వాత ఇక్కడ ఎక్కడికి వచ్చేయండి, ప్రజెంట్ డిటిఓ ఆఫీస్, మన యొక్క డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీస్ ఇదే కాదా చెక్ చేసుకోండి. ఎగ్జిస్టింగ్ ట్రెజరీ ఆఫీస్ ఇదే కాదా చెక్ చేసుకోండి. తర్వాత ప్రపోజ్డ్ డిటిఓ ఇక్కడ క్లిక్ చేయాలి. అంటే ఏ ట్రెజరీకి, ఏ జిల్లా ట్రెజరీకి మీరు వెళ్ళాలనుకుంటున్నారు అని ఇక్కడ మనం వారి యొక్క వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ ఏ దానికి వెళ్ళాలనుకుంటున్నాం ఆ ఊరు అక్కడ టైప్ చేయాలి. తర్వాత new T R office, new treasury office ఇక్కడ వస్తాయి ఆప్షన్స్. ఇది ఇక్కడ వచ్చినాయి కదా. ఏ ఎక్కడికి వెళ్ళాలి, రాజమహేంద్రవరం వెళ్ళాలా, కోరుకొండ వెళ్ళాలా, అనపర్తి వెళ్ళాలా, కొవ్వూరు వెళ్ళాలా, నిడదవోలు వెళ్ళాలా, ఇందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సపోజ్ రాజమహేంద్రవరం క్లిక్ చేస్తున్నాను అనమాట, వచ్చేసింది. అలాగే ప్రపోజ్డ్ స్టేట్ అంటే అది ఏ స్టేట్లో ఉంది, ఇది స్టేట్ కాబట్టి ఆటోమేటిక్గా అదే తీసుకుంటే అంతే. తర్వాత ఇక్కడ కమ్యూనికేషన్ అడ్రస్, మీరు ఏ ఊరు ఉంటారు, ఎక్కడ ఉంటారు అనేది ఇక్కడ పూర్తిగా ఇక్కడ house, flat number, address, village, pin code, అలాగే స్టేట్, డిస్ట్రిక్ట్, మండలం, nearest airport, nearest railway station, telephone number. ఇది మ్యాండేటరీ, మిగిలిన ఇచ్చిన ఇవ్వకపోయినా ఇది మ్యాండేటరీగా ఇవ్వాలి. మీ యొక్క టెలిఫోన్ నెంబరు ఇవ్వాలన్నమాట ఇక్కడ. ఇక ఎంప్లాయీ కామెంట్స్, ఇక్కడ మీరు మీ పీపీఓని, మీ పెన్షన్ని ఏ ట్రెజరీ నుంచి ఏ ట్రెజరీకి బదిలీ కోరుతున్నారు, అలాగే ఎందుకు కోరుతున్నారు మీరు ఇక్కడ క్లియర్గా అక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుందన్నమాట. అలాగే మీరు ఏ ఏ ఫామ్స్ జత చేస్తున్నారు, అటాచ్ చేస్తున్నారు అనేటువంటి వివరాలు కూడా ఇక్కడ కామెంట్స్ రూపంలో ఇవ్వాలి.
ఇక సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఇందాక మనం చెప్పుకున్నాం కదా, copy of pension payment order, no due certificate, అలాగే if new bank account first page ఇందాక చెప్పుకున్నాం కదా, ఎక్కడైతే మార్చాలనుకుంటున్నామో ఆ ఊరిలో తీసుకున్న బ్యాంక్ పాస్బుక్ ఫస్ట్ పేజ్, అలాగే latest copy of pension pay slip, ఇవన్నీ కూడా మనం ఇవి ఇంకోటి ఏంటంటే ఇవన్నీ పీడిఎఫ్ ఫార్మేట్లో మనం రెడీ చేసుకోవాలి. అలాగే పీపీ వన్ స్కాన్ చేయాలి, బ్యాంకు నుండి తీసుకున్న నో డ్యూ సర్టిఫికెట్ స్కాన్ చేయాలి, కొత్త పాస్బుక్ యొక్క ఫస్ట్ పేజ్ స్కాన్ చేయాలి. స్కాన్ చేసే వాటన్నిటి కూడా మరి పీడిఎఫ్ ఫార్మేట్లో అప్లోడ్ చేసుకుని రెడీగా ఉండాలన్నమాట. మీరు రెడీ పెట్టుగా రెడీగా పెట్టుకున్నటువంటి ఈ పీడిఎఫ్ ఫార్మేట్ని ఇదిగో ఇక్కడ అటాచ్మెంట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ప్లస్ అప్లోడ్ అని వచ్చింది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే అవి ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి ఉంటాయి కదా, అవి ఇక్కడ ఓపెన్ చేస్తే అవి ఓపెన్ అయ్యి ఇక్కడికే యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అవి ఆ విధంగా మొత్తం మనకు కావాల్సినటువంటి నాలుగు రిక్వైర్మెంట్స్ కూడా అప్లోడ్ చేసి లాస్ట్లో ప్రివ్యూ వస్తుంది. ప్రీవ్యూ ఇదిగో అడుగునుంది ఇక్కడ, ఆ ప్రీవ్యూని క్లిక్ చేస్తే మొత్తం అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకోవాలి. రైట్ సైడ్ ఇదిగో కింద ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ప్రీవ్యూ ఉంటుంది. ఈ ప్రీవ్యూని చెక్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రీవ్యూ చెక్ చేసుకున్నాక అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకున్నాక దాన్ని సేవ్ చేసుకోండి. అలాగే at the same time screen షాట్లు కూడా తీసుకోండి. ఎందుకు అంటే ఈ స్క్రీన్ షాట్లు తీసుకున్నాక ఇక్కడ మనం సబ్మిట్ చేసేసాక, ప్రీవ్యూ చేసుకుని సబ్మిట్ చేసాక వాటిల్ని ప్రింట్ తీసుకుని, అలాగే ఇందాక చెప్పిన నాలుగు డాక్యుమెంట్స్ని ప్రింట్ తీసుకుని మీ ఎస్టీఓ గారిని కలిసి మీ అభ్యర్థనను పరిశీలించి మరి అప్లై నేను ఎలాగ అప్లై చేశానని వారికి చెప్పి మన యొక్క ట్రాన్స్ఫర్ని ఫార్మాలిటీస్ని పూర్తి చేయాలన్నమాట. ఈ ఫార్మాలిటీస్ అంటే ఆన్లైన్లో మన అప్లికేషన్ అది సబ్మిట్ చేశాక ఇదిగో ఇలాగా ప్రొఫార్మా ఉంటుంది. మన పెన్షనర్స్ డైరీ ఉంటుంది కదా, ఆ డైరీలో ఉంటుంది. దీన్ని ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్ తీయించుకుని టైప్ చేయించుకుని ఈ ఫామ్ ఫిల్ చేయాలి. ఈ ఫార్మ్ పెన్షన్ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ ఈ ఫామ్ ఫిల్ చేయాలి, ఇదొకటి. అలాగే ఇంకొక ఫార్మ్ కూడా ఉంది, ఇది ఈ ఫార్మ్ ఒకటి, certificates at the time of transfer of pension. ఈ ఈ రెండు ఫామ్స్ కూడా ఇందులో ఏముంటాయంటే మరి మనం ఏమేమి సర్టిఫికెట్లు అటాచ్ చేయాలి, ఇది ఎస్టీఓ గారు ఇస్తారు చేస్తారనుకోండి, pension last payment certificate S T O గారు ఇస్తారు, సివిబి పేమెంట్ పర్టికులర్స్, వీటన్నిటి మీద మన deputy director of district D T O గారు సంతకం చేస్తారు. ఈ రెండు ఫామ్స్ తీసుకుని మనం రిటర్న్గా ఒక లెటర్ రాసి, అలాగే మనం ప్రింట్ తీసుకున్నాం కదా ఇందాక ఆన్లైన్లో చేసినట్టు దాన్ని, ఆ దాని యొక్క ప్రింటు, అలాగే ఈ ఈ పీపీఓ ఇన్ ఒరిజినల్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకుని ఎస్టీఓ గారిని కలిసి, సార్ ఇలాగ నేను ఆన్లైన్లో అప్లై చేశానండి, దయచేసి నా యొక్క పెన్షన్ని నాకు కావాల్సినటువంటి ట్రెజరీకి బదిలీ చేయండి అంటే వారు ప్రాసెస్ మొదలు పెడతారు. దీన్ని మనం ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి. మనది ఏ స్టేజ్లో ఉంది ఏంటి, మన ఏ జిల్లాకైతే కోరుకుంటున్నా, I mean ఏ ట్రెజరీకి అయితే కోరుకున్నా ఆ ట్రెజరీకి వెళ్ళిందా లేదా అని చూసుకుంటూ ఉండాలి. రెండోది, ఈ తతంగం అంతా మనకి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి మనం చేసుకోగలిగితే ఈ ఆన్లైన్లో ఈ చేయొచ్చు. కానీ చా చాలామందికి మరి కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోవచ్చు, అదేమీ నేరం కాదు, శాపం కాదు అది. అటువంటి వారు ఈ ఆన్లైన్ ప్రాసెస్ మనం చేయక్కర్లేదు. మనం ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకుని ఆ లెటర్ ఒకటి రాసుకుని ఎస్టీఓ గారి దగ్గరికి వెళ్తే ఆన్లైన్లో వారే చేస్తారు. మనకు వస్తే మనం చేసుకుంటే వెళ్ళండి గుడ్, టైము త్వరగా అయిపోతుంది అనమాట. మనం ఆన్లైన్లో చేసామనుకోండి కొంత మన వర్క్ స్పీడప్ అవుతుంది. లేదు వారే చేయాలన్నీ అని అనుకున్నట్లయితే కొద్ది టైం పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి వారం రోజులు అలా టైం పట్టుతుంది. కాబట్టి మనమే ఆన్లైన్ చేస్తే మంచిది. మనకి తెలియకపోతే చేయక ఆన్లైన్ చేయకపోయినా పర్వాలేదు. ఈ ప్రాసెస్ అంతా కూడా సదరు ఎస్టీఓ ఆఫీస్ వారే చేస్తారనమాట. అదే మిత్రులారా, మరి ట్రెజరీ నుంచి ఇంకొక ట్రెజరీకి మార్చుకోవాలంటే మరి మన మనం పెన్షన్ తీసుకుంటున్నటువంటి ట్రెజరీ ఆఫీస్కి వెళ్ళి ప్రాసెస్ అంతా చేసుకోవాలి. అయితే ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి మీకు. రెండు వేల పద్దెనిమిదికి ముందు రిటైర్ అయినటువంటి వారికి ఎటువంటి అభ్యంతరం లేకుండా నిరభ్యంతరంగా ఇమీడియట్గా Transfer చేసేసుకోవచ్చు. కానీ రెండు వేల పద్దెనిమిది తర్వాత రిటైర్ రిటైర్ అయిన వారు అంటే వారికి రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ఎరియర్స్ రావాల్సి ఉన్నా, ఎరండ్ లీవ్ ఎరియర్స్ రావాల్సి ఉన్నా, డిఆర్ ఎరియర్స్ రావాల్సి ఉన్నా అటువంటి వారు మాత్రం అవి వచ్చే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ Transfer పెట్టుకోకూడదు. ఎందుకు అంటే ఆ విధంగా Transfer పెట్టుకున్నాం అనుకోండి, ఆ రోజుతోటి మీ అకౌంట్ క్లోజ్ అయిపోతుంది. అక్కడ మీకు అంటే అక్కడ రా మీకు రావాల్సిన డబ్బులన్నీ కూడా వచ్చేసినట్టు, లేకపోతే సంథింగ్ ఇంకా అక్కడతో మీ అకౌంట్ జీరో అయిపోతుంది. పెన్షన్ వస్తుంది తప్ప ఈ ఎరియర్స్ ఏమి రావు. అది మాత్రం గుర్తుంచుకోండి మిత్రులారా. దాన్ని బట్టి రీసెర్చ్ చేసుకుని మీరు ప్రొసీడ్ అవ్వండి. మరి ఇదే మిత్రులారా ఈ రోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. అలాగే మరి వీడియో మీద మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో ఇవ్వండి. అలాగే మరి నా ఛానల్ని Blissful Retirement ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మిత్రులు మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే కొత్త వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి మీ అందరూ కూడా నాకు మీ యొక్క పూర్తి సహకారాన్ని ఇస్తారని ఆశిస్తూ ప్రస్తుతానికి ఈ వీడియోని ముగిస్తున్నాను. త్వరలోనే మరి యొక్క కొత్త వీడియోతో మీ ముందుంటాను. Bye bye.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.